ఈనాటి ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నిర్గమకాండము 14వ అధ్యాయము 15వ వచనం చదువుతారా?
అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇశ్రాయేలులతో చెప్పుము.
దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. అందరూ ఆమేన్. ఏ దాసత్వం నుంచి విడిపించమని అనేక సంవత్సరాలుగా ఏడుస్తూ మూలుగులుడుతూ ప్రార్థనలు చేస్తున్నారో తిరిగి ఆ దాసత్వానికి ఇష్టపడిపోతున్నారు ప్రజలు. కారణం ఏంటంటే ఉన్నంతలో అదే బెటర్ ఆప్షన్ కనపడింది. ఇంకా ఛాన్స్ లేకుండా అయిపోయింది వాళ్ళకి. సముద్రంలోకి దిగలేరు, వెనక్కి పోలేరు. అక్కడ వెయిట్ చేద్దామన్న విత్ ఇన్ మినిట్స్ వాళ్ళు రీచ్ అయిపోయేలా ఉన్నారు. నిర్దయ కర్కశంగా నరికి చంపేస్తారు. పనికొస్తారనుకున్న వాళ్ళని కట్టు బానిసలుగా వెట్టి చేయడానికి పట్టుకెళ్ళిపోతారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఉండగా వాళ్ళు అంటున్న మాట, మమ్మల్ని వదిలేయి, ఇప్పటికైనా వదిలేయి, నీ మాట నమ్మి ఐగుప్తు విడిచిపెట్టాం, ఉద్యోగాలు వదిలేసుకున్నాం, గోషెను రాష్ట్రములో పచ్చని ప్రాంతములో మాకున్న గృహాలు వదిలిపెట్టుకున్నాం, నిన్ను దేవుడు పంపాడని, మా కొరకు పంపాడని, నీ వలన మాకు విమోచన కలుగుతుందని నమ్మి బయటకు వచ్చాం. కానీ ప్రాక్టికల్గా పరిస్థితులు అలా లేవు, చాలా ప్రమాదకరంగా ఉంది ఇప్పుడు. ఈ సముద్రంలో చట్టమో వాళ్ళ చేతుల కింద చావడం కన్నా వాళ్ళకి బానిసలుగా ఉండి మళ్ళీ ఇటుకలు కాల్చుకోవడం బెటర్ కదా. విమోచన లేకపోతే అట్లీస్ట్ బానిసగానైనా బ్రతికే ఛాన్స్ ఉండింది అక్కడ. నువ్వు చంపేస్తున్నావు గ్యారంటీకి మమ్మల్ని అంటూ దైవజనుడిపై తిరుగుబాటు చేసి గోలబెట్టి ఏడుస్తున్నారు. అప్పుడు ప్రభు జోక్యం చేసుకుని మాట్లాడిన మాట, సాగిపోవుడి. ఆమేనండి. ప్రభు కార్యాలు మనం గ్రహించాలి. ఎలా అంటే సముద్రమును పాయలు చేసి, ఇంకేమి సాగిపోవుడి అంటే అర్థం ఉంటుంది. సముద్రం అలాగే ఉప్పొంగుతుండగా, అలలు చెలరేగుతుండగా, కెరటాలు మింగుతున్నట్టు మీదకు వస్తుండగా, ప్రళయ భీకరమైన సముద్రం మింగగోరుతున్నట్లుగా ఉరుకుతూ ఉంటే, శత్రువు సమీపిస్తూ ఉంటే సాగిపోవుడి అంటే అర్థం ఏముందండి? When there is no way at all, how can somebody go ahead? ఎట్లా సాధ్యం? ఒకవేళ సముద్రాన్ని పాయలు చేసి సాగిపోవుడి అంటే అందరం చప్పట్లు కొడతాం, సంతోషపెడతాం, thank you Jesus, God is good all the time, ఇలాంటి ఎన్నో మాట్లాడతాం. సముద్రం అలాగ ఉంటుండగానే సాగిపోడు చెప్తే అర్ధరహితమైన స్టేట్మెంట్ కనిపిస్తుంది. పరిస్థితుల్లో మార్పు రాలేదుగా, కుటుంబ పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో, ఆధ్యాత్మిక పోరాటంలో ఏ మార్పులు లేవు, ఏ అద్భుతాలు లేవు, ఏ కార్యాలు లేవు. సాగిపోండి అంటే ఎలా సాగిపోతామండి?
We have not received any miracle yet which can encourage our faith in Christ. Same bitter situations are continuing in our lives. మీరు బాగానే చెప్తారండి, మా పరిస్థితుల్లో మార్పు రాలేదు. ఒక అద్భుతం జరిగితే, ఒక ఆశ్చర్యకార్యం జరిగితే, ఒక సంతోషం జరిగితే, ఒక మేలు జరిగితే, మా విశ్వాసమైన ప్రోత్సహించబడితే మీరు ఎన్నిసార్లు చెప్పక్కర్లా, మేమే సాగిపోతాం ముందుకి. దారి తెరవబడలేదుగా, సముద్రం చేరలేదుగా, బ్రిడ్జి కట్టబడలేదుగా. How can you ask us to go ahead when there is no way at all? అసలు దారే లేనప్పుడు ముందుకెళ్ళమని ఎలా చెప్తున్నావయ్యా నువ్వు? ఇది మానవ కోణం. ఏమిటది? దారి ఉంటే కదా వెళ్తాం. మరి దేవుని ఆన్సర్ ఏంటి? నువ్వు వెళ్తే కదా దారి ఇస్తాను నేను. ఈ రెండిటికి మ్యాచ్ అయితే ఇక్కడ సూపరు. అసలు మామూలుగా ఉండదు లైఫ్. అడుగేస్తే అద్భుతమే, అడుగేస్తే అద్భుతమే, అడుగేస్తే అద్భుతం, మామూలుగా ఉండదు అసలు. పిచ్చి పిచ్చికి జరుగుతాయి అద్భుతాలు. అయితే మనకెలా నచ్చదు. ఆ అద్భుతం చేయమనండి ఎవరొద్దని సముద్రం పాలు చేస్తే ఎలమా మేము? దానికి ఒక కూటమి మళ్ళీ ప్రసంగం ఎందుకు ఇంకా? గుర్తుపెట్టుకోండి, మానవుడికి దేవుడికి వస్తున్నటువంటి ఆ ఇబ్బంది అక్కడే ఉంది. లాజరు సమాధి దగ్గర కూడా యేసుప్రభు వారు ఏమన్నారు? నమ్మితే దేవుని మహిమను చూస్తాం. మనుషులందరూ ఏమంటారు? అదే మహిమ చూపిస్తే నమ్ముతాం కదా. చచ్చిపోయినప్పుడు రాలేదు నువ్వు, టెలిగ్రామ్ పెట్టినా రాలేదు, 5 రోజులు అయిపోయింది, ఇప్పుడు కుళ్ళిపోతుంది పురుగులు, ఇప్పుడు వచ్చి తీరిగ్గా నమ్ము నమ్మంటావేంటి? నమ్మటానికి ఏం చేసావు నువ్వు? ఇతను చేస్తే నమ్ముతాం. మహిమలు చూపించండి, నమ్మకపోతే అడగండి. ఆయన అంటాడు, నేను అలా చూపించను, నమ్మినోడికి చూపించాను. నమ్మడానికి తగినట్టుగా లేవు పరిస్థితులు ఇక్కడ. చచ్చిపోయి సమాధి 5 రోజులు అయిపోయింది, కుళ్ళు కంపు శవం పురుగులు. సొంత అక్కయ్యలే please not open the womb again. చాలా దారుణం అది. వద్దు నాయనా, వద్దు నాయనా అని అక్కలే అంటున్నారు. ఏంటి పరిస్థితి ఇప్పుడు? నేను ఈ రోజున మీ అందరి దృష్టికి తెస్తున్న పాయింట్ ఒకటే. నీ ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, కుటుంబ సంబంధాల్లో కానీ, ఆధ్యాత్మిక అనుభవాల్లో కానీ ముందడుగు వేయటానికి అనుకూలతలేని దారుణ పరిస్థితులు ఉంటే ఆ శూన్యములోనికి, ఆ ప్రమాదములోనికి, ఉప్పొంగుతున్న సముద్రం వైపు, చెలరేగుతున్నటువంటి అలల మీదకి ధైర్యంగా ముందడుగు వెయ్యగలిగితేనే ఒక అద్భుతం చేస్తానని దేవుడు అంటున్నాడు. హాయిగా ఉండే జీవితం కావాలా? అద్భుతాలతో కూడిన జీవితం కావాలా? మీరు ఎందుకన్నా మంచిదని చెప్తున్నారు తప్ప కరెక్ట్గా కడుపులో ఫీల్ అయ్యి చెప్తలేదు. నేను మరలా చెప్తున్నాను బిడ్డలారా, క్రైస్తవ జీవితం హాయిగా ఉండదు, ఎప్పటికీ ఉండదు, కానీ అద్భుతాలతో ఉంటుంది.
ఇప్పుడు ఇశ్రాయేలుల అరణ్యయాత్రలో అద్భుతాలు జరిగాయి అంటారా? మాట్లాడతలే మీరు. జరిగినాయా? ఎప్పుడైనా ఒకటా రోజు జరిగినాయా? అసలు అడుగు అడుగు అద్భుతమే కదా. కానీ వాళ్ళ యాత్ర హాయిగా ఉందా? అలాగే ఉంటుంది. మనకు కూడా హాయిగా సరదాగా ఏమనిపించదు, కానీ అడుగడుగున ఒక అద్భుతం చేస్తాడు దేవుడు. అంటే మనకు కూడా అనడంలో సబ్జెక్టు కరెక్షన్ ఏమిటి? నమ్మని వారికి, అనుమాన పడేవాడికి, టెన్షన్ పడేవాడికి, సనిగేవాడికి అలాగే ఉంటుంది. నమ్మిన వాడికి కొంచెం కూడా టెన్షన్ ఉండదు, అసలు ఇబ్బంది ఏముండదు. ఇప్పుడు ఆందోళన అంతా ఇశ్రాయేలులో ఉంది, మోషేలో ఉందా? లేదుగా, అసలు ఉండదుగా. మోషే కూల్గా మాట్లాడుతున్నాడు. ఒక దశలో, రాయ్ మీకు ఇప్పుడు నీళ్ళు కావాలంటే కదా తెప్పించమంటావా అన్నాడు. అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంది మోషే దగ్గర, టెన్షన్ ఆయన దగ్గర ఉండదు. నేను మీ దృష్టికి తెస్తున్న విషయం ఏంటంటే, మీ ప్రాక్టికల్ లైఫ్లో ఆత్మీయ విషయం కానీ, ఆర్థిక విషయం కానీ, కుటుంబ విషయాలు కానీ, కెరియర్ కానీ, లైఫ్ కానీ, whatever it may be, ముందడుగు వేయుటకు బొత్తిగా అవకాశము లేనంత సంక్లిష్ట దశలో కూడా ఆకాశము నుండి దేవుడు పంపిస్తున్న ఆత్మ దేవుని స్వరమేమనగా సాగిపోవుడి, ముందుకు వెళ్ళండి అని. నువ్వు గుడ్డిగా దేవుణ్ణి నమ్మి ఆ సముద్రం వైపు అడుగు వేయగలిగితే, పొంగుతున్న అలల వైపు వేయగలిగితే, ఏది ప్రమాదకరం అనుకున్నావు అటే వెళ్ళగలిగితే, నాలుగు తిట్లు తిన్నా దెబ్బలు తిన్నా ఇదే బెటర్ అనిపించే ఐగుప్తు వైపు కాకుండా సత్య తెచ్చాను, దేవుడు చెప్పిన వైపు వెళ్తాను అన్న తెగింపుతో అడుగు వేయగలిగితే, నేను చెప్తున్నాను, అద్భుతాలు అద్భుతాలు విస్తారంగా నీకు జరుగుతాయి. క్రిస్టియన్ లైఫ్ అంటేనే మిరాకిల్స్ కదండి. అంత అద్భుతమే, అంత అద్భుతమే. ఎర్ర సముద్రం పాయలవటం కానీ, ఆ లోతైన సముద్రం సమతలమైన భూమిగా మరి రహదారిగా ఏర్పడటం కానీ, ఆరు నేలగా మారటం కానీ, పక్కకి వెళ్ళిపోయి నీళ్లు బిగుసుకుపోయి ఒక రాతి గోడలాగా మారిపోవటం కానీ, వీళ్ళు క్షేమంగా అద్దరికి చేరిన తర్వాత మళ్ళీ సముద్రం కలిసిపోవడం కానీ, అడుగడుగున అద్భుతాలే కదా. క్రైస్తవ జీవితం అద్భుతాలమయం. హాయి గొలిపే నల్లేరుపై నడక కాదు. అలాగని సమస్యల ఊబిలో చిక్కుకుపోయి చచ్చిపోయే దరిద్రం ఉండదు. కాస్త ఉత్కంఠ ఉంటుంది, ఆందోళనకరంగా పరిస్థితులు ఉంటాయి. పరిస్థితుల వైపు కాక నీతో మాటలాడుచున్న దేవుని మీద నమ్మకం పెట్టుకుని గుడ్డిగా అడిగేయగలిగితే ఆ మజా, ఆ థ్రిల్ నువ్వు ఎంజాయ్ చేస్తావు. అందరు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.